తెలుగుదేశం కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన ప్రజావేదిక కార్యక్రమానికి వినతులు వెల్లువెత్తాయి. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ అశోక్ బాబు హాజరై ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. వైసీపీ నేతల భూ కబ్జాలపై బాధితులు ఫిర్యాదు చేశారు. గత ప్రభుత్వం బనాయించిన తప్పుడు కేసులు తొలగించాలని వినతులు ఇచ్చారు. చేసిన పనులకు బిల్లులు మంజూరు చేయాలని గుత్తేదారులు కోరారు. పింఛన్లు మంజూరు చేయాలంటూ పెద్ద ఎత్తున వినతిపత్రాలు అందించారు. మాజీ మంత్రి జోగి రమేష్ అండదండలతో వైసీపీ నేతలు కొల్లాడి బాలగంగాధర్రావు తదితరులు తమ చెరువులోని చేపలను గతంలో దోచుకెళ్లారని పెదసింగు దావీదు ఫిర్యాదు చేశారు. వైసీపీ నాయకుని సహకారంతో గతంలో తన కుమారుణ్ణి టాంజానియా దేశానికి పంపానని, ప్రస్తుతం టీడీపీలో చేరడంతో తన కుమారునిపై తప్పుడు కేసు పెట్టించి ఇబ్బందులకు గురిచేస్తున్నారని శ్రీ సత్యసాయి జిల్లా లింగాలవారిపల్లికి చెందిన సోమశేఖర్ రెడ్డి అర్జీ అందించారు. ఆలేరు కాలువ తవ్వకంలో తమ నూట పంతొమ్మిది ఎకరాల భూమి పోయిందని, కనీసం నష్టపరిహారం కూడా చెల్లించలేదని పర్చూరు నియోజకవర్గం నాయుడువారిపాలెం రైతులు వాపోయారు. తండ్రి మరణించడంతో రష్యాలో చదువుతున్న తన ఉన్నత విద్య మధ్యలోనే ఆగిపోయిందని, ఆర్థిక సాయం చేయాలని రేడిగుంటకు చెందిన పైనేటి చైతన్య కోరారు. డీఎస్సీ వయోపరిమితి నలభై ఆరేళ్లకు పెంచాలని పలువురు నిరుద్యోగులు వినతిపత్రం ఇచ్చారు.
వత్సవాయి మండలం భీమవరం గ్రామం అండి. మాకు చర్చి ఉండదు మాధ్యమం ఓసీ బజార్లో. మాకు చర్చి విజిలెన్స్ వాళ్ళు వచ్చి ఫైన్ రాసి వెళ్ళారండి. మూడు సంవత్సరాల నుంచి తిప్పుతున్నారండి. ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటున్నారు. ఏఈ ఏడి.
నా పేరు సుబ్రహ్మణ్యం అండి, పుంగనూరు నుంచి వచ్చాను. మా ఊర్లో బీసీ శ్మశాన వాటికి దారి సౌకర్యం లేనందువల్ల గత పదిహేను సంవత్సరాలుగా అధికారులకు విన్నవించుకున్నాము. అయితే ఫలితం లేకపోయింది. కనుక ఇక్కడికి వచ్చి పార్టీ కార్యాలయంలో ఇస్తే సత్వరమే పరిష్కరిస్తున్నారని తెలిసి అర్జీ ఇచ్చాను.
నా పేరు వెలగపూడి సుమలత. ప్లాట్స్ విషయం మీద అమౌంట్ ఇచ్చి పొలం వాళ్ళు అను ప్లాట్స్ తీసుకున్న వెంచర్ వేసిన ఉడతా మాధవరావు అన్న వ్యక్తి రిజిస్ట్రేషన్ చేయకుండా కాలయాపన చేసి దౌర్జన్యం చేయటం చేస్తున్నారు కాబట్టి వీళ్ళు న్యాయం చేస్తారని నేను భావిస్తున్నాను. తెనాలి మండలం అంగలకుర్తు గ్రామం.